డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వశీకరణం

ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఐదు నెలల ఫలితాలు గోచార రీత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా వచ్చే ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వారికి గోచార రీత్య ఈ యొక్క నవగ్రహాలన్నీ కూడా ఈ యొక్క వివిధ రాశుల అంతా కూడా స్థిరమై ఉండడం కొన్ని గ్రహాలన్నీ కూడా మారుతూ ఉండడం గ్రహాల యొక్క స్థితిగతి కలిక దృష్టి వాటి ప్రభావం అంతా కూడా ఐదు నెలల ఫలితాలు వారికి అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది చూసుకుంటే కనుక అంతా కూడా శనీశ్వరి సంచారం మరియు విద్యుడు రాశులంతా కూడా శుక్రుడు బృహస్పతి సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా బుధుడు సూర్యభగవానుడు సంచారం అంతా కూడా కర్కాటక రాశిలో మరియు భగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేసి కేతుతో పాటు కలిగితో ఉండడం కుంభరాశులంతా కూడా రాహు సంచారం చేయడం చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడంతా కూడా సంచారం చేయడం కన్యా రాశిలో ప్రవేశం చేయడం కన్యా రాశిలో ప్రవేశం చేసిన తర్వాత మరియు ఇక్కడ చంద్రుడంతా కూడా ప్రతి రెండు రోజులకొకసారి మారుతూ ఉండడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంది మరియు సూర్య భగవానుడు అంతా కూడా ప్రతి నెల మనకి పదిహేను పదహారు తారీఖు కానీ పదిహేడు తారీఖు లోపల కానీ ప్రధానంగా చూసుకుంటే పదిహేడు తారీఖు లోపు ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది పదహారు పదిహేడు తారీఖు అంతా కూడా రాశి మారడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన ఫలితం ఏంటంటే ఐదు నెలల ఫలితాల్లో విశేషంగా బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున విశేషంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశి ప్రవేశం చేయడం ఉచ్ఛ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం ప్రబలంగా బలంగా ఉండడం అఖండమైన శుభప్రదంగా ఉండడం ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మారడం వల్ల వస్తుంది మరియు ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున విశేషంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున భాద్రపద మాసం మనకి ఈ యొక్క పౌర్ణమి వేళల్లో భాద్రపద మాసం పౌర్ణమి ఆదివారం రోజున విశేషంగా ఈ యొక్క సాయంకాలం వేళల్లో అంతా కూడా రాత్రి వేళలో తొమ్మిది యాభై ఆరు నిమిషాల నుంచి మనకంతా కూడా నక్షత్ర యుక్తంగా మరియు నక్షత్ర యుక్తంగా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా సంభవించడం ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా మేషాది ద్వాదశ రహస్ వాళ్ళకి ఈ యొక్క ఐదు నెలల నుంచి ఆరు నెలల దాకా ఫలితాలంతా కూడా చెబుతూ ఉండడం ప్రధానంగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా అధికంగా లాభాలు గణించడానికి అష్టీశ్వరి యోగం సిద్ధించడానికి రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి గ్రహస్థితి అంతా కూడా ప్రధానంగా ప్రతి నెలకి అంతా కూడా ముప్పై రోజులకి ఒకసారి సూర్య భగవాను మారుతూ ఉంటాడు ప్రధానంగా ప్రతి నలభై ఐదు రోజులకంతా కూడా అంగార కూడా మారుతుండడం జరుగుతూ ఉంటుంది ప్రతి రాష్ట్ర నుంచి గోచారం సంచారం మేరకి గోచార ఫలితాలు మాత్రమే ఐదు నెలల ఫలితాలంతా కూడా చెప్తున్నాం క్లుప్తంగా అంతా కూడా చెప్తున్నాం కావున విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో విశేషంగా అంతా కూడా చెప్పుకోవడం ప్రధానంగా చూసుకుంటే అందరు కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది కావున ఈ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా మహాగణపతి ఆరాధన గణపతి నవరాత్రులంతా కూడా ఈ ఐదు నెలల ఫలితాలంతా కూడా గణపతి నవరాత్రులంతా కూడా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖు నుంచి అంతా కూడా ప్రారంభమవుతున్నాయి కావునం వీళ్ళంతా కూడా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషంగా గణపతికి ప్రీతికరంగా ఈ యొక్క గరికను సమర్పించడం చెరువు గడలతోటి గణపతి మూలమంత్రంతో యజ్ఞాది కృతులు పాల్గొనడం వల్ల ఉండ్రాళ్ళు ఒడుములు మోదకాలతోటి మహాగణపతికి అంతా కూడా నివేదన చేయడం ఓం గం గణపతి మహానామాంతో ప్రతి నిత్యం కూడా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధిస్తుంది రాజ్యయోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మరియు ఈ యొక్క ఆగస్ట్ పదహారో తారీఖు రోజున మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ శ్రీకృష్ణ జయంతి అంతా కూడా వస్తుంది శ్రీకృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది ప్రధాన కృష్ణాష్టమి అంతా కూడా సంభవిస్తుంది కృత్తిక నక్షత్ర యుక్తంగా సంభవిస్తుంది ఈసారి అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మోక్ష జ్ఞానం లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం వల్ల తులసి తోటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సహస్రనామాలతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేయడం వల్ల మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఐదు నెలల ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎటువంటి దానాది కార్యక్రమాలు ఆచరించాలి ఈ గ్రహణ గ్రహణంలో అంతా కూడా ప్రధానంగా రాహుగ్రహస్త చంద్రగ్రహణంలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది రాజయోగం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది నమ ప్రధానంగా మేషరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఐదు నెలల ఫలితాలు ఎటువంటి ఫలితాలు అంతా కూడా వస్తున్నాయి తెలుసుకుందాం ప్రధానంగా సెప్టెంబర్లో ప్రధానంగా ఏడో తారీఖు రోజున మనకంతా కూడా గ్రహణం అనేది సంభవిస్తుంది ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం ఈ యొక్క శతబిషం పూర్వభాద్ర నక్షత్రయుతంగా సంభవిస్తుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే అత్యంత శుభ ఫలితాలు రావడానికి చంద్రగ్రహణం వల్ల మీకంతా కూడా లాభాలు గడించడానికి ఆస్కారం ఉంటుంది మేష రాశి జాతకులకి అంతా కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా ప్రతినిత్యం కూడా శివాభిషేకాన్ని చేసుకోవడం అంటే రుద్రాభిషేకాన్ని ఆవోపాలతో అభిషేకం చేసుకోవడం ప్రధానంగా శుభలితాలు వచ్చే విధంగా ఉంటుంది కేతువు ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం శ్రేయోదాయకంగా ఉంటుంది సూర్య భగవాను ప్రీతికరంగా ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం శ్రేయోదాయకంగా ఉంటుంది ఏలినాడి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము పిల్లలు దానం చేసుకోవడం వల్ల మీకంతా కూడా లాభాలు గరించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు రోజున మీకంతా కూడా సంభవిస్తుంది కావున బృహస్పతి యోగం అంతా కూడా సంభవించడానికి యోకరంగా ఉంటుంది ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా యోకరంగా ఉంటుంది కావున ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వర్ణమాత్రేయం సంచుష్ఠాయ మహా నామాని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మీకు అంతా కూడా బిజినెస్ రంగంలో వాళ్ళకి రా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయ రంగంలో వాళ్ళు కూడా మంచి లాభాలు గణించడానికి ఐదు నెలల మాసంలో అంతా కూడా స్వల్పంగా ఇక్కడ అక్టోబర్ నవంబర్లో అంతా కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో మీకు అంత కూడా లాభాలు గణించడానికి యొక్క రంగంగా ఉంటుంది అంతా కూడా శ్రేయదాయకం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి మిత్రులు సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఉద్యోగంలో మార్పులు జరగడానికి అవకాశం ఉంటుంది అంతా కూడా ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి కావున ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకునే జీవన విధానం ఉంటే కనుక శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి ప్రీతికరంగా లక్ష్మీ కుబేర శాంతి సమాధి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల లాభాలు గణిస్తూ ఉంటారు ప్రతినిత్యం కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క దత్తాత్రేయాయ స్వరణ మాత్రైన సంతు ఆయన నామాన్ని జపానీ ఆచరించండి గ్రహణ కాలంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సెప్టెంబర్ రో ఏడో తారీఖు రోజున ఆదివారం వేలలో అంతా కూడా గ్రహణ నియమాలు పాటించుకుంటూ జపానీ ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి ఆరాధన దుర్గాదేవి ఆరాధన దుర్గా అంతా కూడా సంభవిస్తున్నాయి కాన విశేషంగా అంతా కూడా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గణపతి నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా గణపతికి ప్రీతికరంగా ఈ యొక్క గరికను సమర్పించేసి మహాగణపతి ప్రీతికరంగా ఉండ్రాళ్ళతో నివేదన చేయడం వల్ల అక్రమ పైన ప్రాప్తి కలుగుతుంది ఆటంకాలు తెలిసిపోతాయి మీ జాతక రీత్యా కానీ మీకు ఏదైనా పని మొదలు పెట్టుకుంటే ఆటంకాలు జరుగుతుంటే కనుక ఆ నిగులతో కూడా ఆస్కారం ఉంటుంది విశేషమైన పని ఫలితం కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా భానమైనమా పురుషాయనమా మార్తాండాయనమా ప్రచండ తేసేనమా సర్వలోక నమ పితామహనమా నమ మార్తాండాయ మార్తాండాయనమ నామాలతోటి ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారం ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని చేసుకోవడం వల్ల మీకంతా కూడా లాభాలు భరించడానికి ఆస్కారం ఉంటుంది యజ్ఞాధికతుల్లో భాగంగా చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది శత్రువయాల నుంచి నివారణ కలగడానికి ప్రతినిచ్చానికి కూడా వారాహిదేవి యజ్ఞాన్ని ఆచరించుకోవాలి కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల ఏల్నాడి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి బృహస్పతి స్థానంలో సంచారం చేయడం వల్ల విపరీత రాజయోగ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క రాహుకి ప్రీతికరంగా దుర్గాదేవి నవరాత్రుల్లో విశేషంగా ఈ యొక్క శరణ్ నవరాత్రులు అంతా కూడా మీరు అమ్మవారిని అంతా కూడా విశేషంగా కుంకుమార్చన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానం చేసుకోవడం వల్ల సువాసనలకంతా కూడా పూతాంబులం కానీ పండుతాంబులకు కానీ మంచి వస్త్రాన్ని దానం చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆ సువాసని దేవినంతా కూడా సాక్షాత్ అమ్మవారి స్వరూపంగా భావించేసి మీకంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల లాభాలు గణించడానికి అష్టైశ్వర్యము అఖండమైన దీర్ఘసుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్యోగం కోసం ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించుకోవడం అక్కడ పుణ్యప్రాప్తి కలుగుతుంది నానబెట్టే నువ్వలవలు కానీ ఈ యొక్క గో ప్రధానంగా చూసుకుంటే నానబెట్టిన బొబ్బర్లు కానీ నానబెట్టిన శనగలు కానీ గోమాతకి సమర్పిస్తూ ఉంటాయి కనుక ప్రతినిత్యం కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధిస్తుంది ఈ ఐదు నెలల ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా స్వల్పంగా ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్లో అంతా కూడా రాజయోగం యొక్క ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క ద్వితీయార్థంలో అంతా కూడా అక్టోబర్ తర్వాత అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తర్వాత నుంచి బృహస్పతి మారిన తర్వాత విపరీత రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా మీరంతా కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన పరమేశ్వరుడు ఆరాధన కాలవైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధిస్తుంది కావున విశేషమైన పుణ్య ఫలితాలంతా కూడా ఐదు నెలల ఫలితాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ పరిష్కారాన్ని ఆచరించండి జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మ జాతకంలో పరిష్కారాలంతా కూడా చేసుకోవడం వల్ల జ్యోతిష పండితులతోటి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా పరిశీలన చేసుకొని విశ్లేషణ చేసుకొని పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల యజ్ఞాది మీకు అంతా కూడా పరిష్కారం లభిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం వల్ల అఖండమైన సుఖమైన జీవితం జీవించడానికి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అధికమైన లాభాలు కనిపించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క విశేషాలంతా కూడా జ్యోతిష పండితులతోటి మీ జాతకాన్ని అంతా కూడా చూపించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రియమ ప్రయమ ఈ యొక్క శ్రావణ మాసంలో మనకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ప్రధానంగా ఈ యొక్క కలికి జయంతి అనేది సంభవిస్తుంది షష్ఠి సప్తమి అంతా కూడా కలిసి వచ్చిన రోజున ప్రధానంగా చూసుకుంటే శుక్లపక్షంలో వచ్చే ఈ యొక్క షష్ఠి సప్తమి సమయంలో అంతా కూడా ముప్పై తారీఖు రోజున జూలై ముప్పై తారీఖు రోజున అంతా కూడా కల్కీ జయంతి అనేది సంభవిస్తుంది కల్కీ జయంతి అంటే కల్కీ అవతారం అంతా కూడా ఈ యొక్క విష్ణుమూర్తి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే పదో అవతారంగా చెప్పడం జరుగుతుంది మరియు వివిధ అవతారంలో అంతా కూడా ఈ ఇరవై యొక్క అవతారాలంతా కూడా ఎత్తారని చెప్పేసి అని మనకంతా కూడా కొన్ని అవతారాలంతా కూడా విష్ణుమూర్తి స్వరూపంగా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది విశేషమైన అవతారాల్లో అంతా కూడా చూసుకుంటే పదో అవతారంగా చెప్పడం జరుగుతుంది మరియు వివిధ అవతారాల్లో చిన్న చిన్న అవతారాలన్నీ కూడా విష్ణు స్వరూపంగా అని చెప్పేటప్పటికీ ఇరవై ఒక అవతారం అని చెప్పడం జరుగుతుంది ఈ అవతారం అంతా కూడా చూసుకుంటే గనక దశమ అవతారంగా విశేషంగా చెప్పడం జరుగుతుంది ఎప్పుడైతే సృష్టి ఆది మూలం అంతా కూడా తెలుసుకుంటే గనక శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా చెప్తుంటారు ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైతే గీతోపదేశం జరిగిందో మనకంతా కూడా ప్రయాగరాజ్ అనే ప్రదేశంలో అంతా కూడా వ్రత వటవృక్షం అనేది ఉంటుందన్నమాట వటవృక్షం దగ్గర అంతా కూడా ఈ యొక్క శేషత అంటే శేషాహి రూపంలో అంతా కూడా చిన్న బాలు రూపంలో అంతా కూడా ఆ యొక్క పాలసభద్రం మీద ఈ యొక్క వటవృక్షం యొక్క ఆకు యొక్క చివర్లో అంతా కూడా పడుకుని ఉంటాడు చిన్న బాలు రూపంలో శ్రీకృష్ణుడు రూపంలో అంతా కూడా బాలుడు అంతా కూడా ఉద్భవిస్తూ ఉంటాడు ఆ బాలుడు కూడా ఈ యొక్క సృష్టి కార్యాన్ని అంతా కూడా యోగ నిద్రలో అంతా కూడా ఉంటారని చెప్పేసి చెప్పడం సృష్టి ఆరంభం అంతా కూడా విష్ణుమూర్తి యొక్క జగ ద్రాక్షుడైన యొక్క ఆరంభం అంతా కూడా జరుగుతుంది అని చెప్పేసి అంటారు ప్రధానంగా కాశీ క్షేత్రం అంతా కూడా సృష్టి అంతం అంతా కూడా అనుభవించేటప్పుడు పరమేశ్వరుడు అంతా కూడా రక్షిస్తూ ఉంటాడు అని చెప్పేసి చెప్పడం ప్రధానంగా ఎక్కడైతే గనక కల్కి అంతా కూడా చూసుకుంటే కల్కి అవతారంలో భాగంగా అశ్విని నక్షత్రుక్తంగా దివ్యమైన అశ్వరుడు ఉంటాడు ప్రధానంగా కడ్గారుడైన ఉంటాడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కల్కీ అవతారంలో భాగంగా ఈ యొక్క సృష్టి సంరక్షించడానికి ధర్మ పరిపాలన చేయడానికి ధర్మరక్షగా ఉండడానికి జరగడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధర్మస్థాపన కోసం అవతారం ఎత్తుకుంటారో అదే కల్కీ అవతారం కలియుగంలో అంతా కూడా కలియుగం ప్రధానంగా చూసుకుంటే మనకంతా కూడా ప్రథమార్థంలోనే ఉంది ఇంకా చూసుకుంటే ఐదు వేల ఒక వంద సంవత్సరాలు మాత్రమే జరిగింది కలియుగం అంతా కూడా చూసుకుంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల చిల్లర సంవత్సరాలు అయితే ఇంకా మిగిలి ఉందనమాట ఈ యొక్క ప్రథమార్థంలో అంతా కూడా చూసుకుంటే కలియుగం అంతా కూడా ఇంకా ప్రారంభం కాలేదు కలి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ప్రారంభం కాలేదు కానీ ఎప్పటికీ కూడా కలి ప్రభావం మన మీద ఉంటుంది మానవాళి మీద ఉంటుంది కలియుగం అంతమైన సమయానికి అంతా కూడా చూసుకుంటే ఎక్కడైతే గనక మనుషులంతా కూడా ఈ యొక్క తక్కువ వయసులో చనిపోతుంటారు ప్రధానంగా పదహారు ఇరవై సంవత్సరాల అంతా కూడా ఆయుర్దాయం తగ్గిపోతుంది మానవాళి యొక్క ఆయుర్దాయం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఒక్క సంవత్సరాలు కానీ లేదు పదహారు సంవత్సరాలు కానీ పద్దెనిమిది సంవత్సరాల వరకే పడిపోతుందట ఆయుర్దాయం అంతా ఇప్పుడు వాళ్ళకి తినడానికి ఏమీ దొరకకుండా ఈ యొక్క జలం కూడా లభించకుండా ఉండే సమయం అంతా కూడా లభిస్తూ ఉంటుంది మనిషిని మనిషిని చంపుకునే దాకా వెళ్తుంది ఈ యొక్క మాంసభక్షణం అంతా కూడా నరభక్షణం అంతా కూడా చేసుకునే దాకా వెళ్తుంది ఇటువంటి సమయంలో అధర్మ పరిపాలన జరిగేటప్పుడు అధర్మ తాండవం జరిగేటప్పుడు అంతా కూడా ధర్మస్థాపన కోసం అంతా కూడా కలికి అవతారం ఎత్తుతూ ఉంటారని చెప్పేసి చెప్పడం ప్రధానంగా కలికి అవతారం అంతా కూడా చెప్తే ప్రధానంగా ధర్మస్థాపనార్థాయ సంభవామి యుగ్ఞ యుగ్ అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే కలికి అవతారం అంతా కూడా ఎక్కడైతే అధర్మ పరిపాలన జరుగుతూ ఉంటుందో అధర్మం అంతా ఒకటి తాండవం చేస్తూ ఉంటుందో ధర్మ పరిపాలన కోసం ధర్మస్థాపన కోసం ప్రతి ఒక్క అవతారాన్ని ఎత్తుతూ ఉంటానని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉండడం అశ్విని నక్షత్రయుక్తంగా మేషరాశులు సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం ఈ యొక్క ఏకాదశ రుద్రులంతా కూడా ఆనంద తాండవం చేస్తున్న సమయంలో అంతా కూడా ప్రధానంగా వాదశాదితులంతా కూడా ప్రచేదంగా ఉండే సమయంలో అంతా కూడా నక్షత్రాలంతా కూడా నక్షత్రాలు రాశులు గ్రహాలన్నీ కూడా ప్రధానంగా నవగ్రహాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం నక్షత్రాలన్నీ కూడా భూమికి దగ్గరగా రావడం జరుగుతుందట ప్రధానంగా ఈ యొక్క ప్రచండ మార్తాండ అంతా కూడా ఒకడే సమయంలో మనకి ఐదు సూర్య భగవానుడు కనబడ్డా అని చెప్పేసి అంత ప్రచండ తేజంగా అగ్ని మారుతుందట అటువంటి సమయంలో అంతా కూడా ఈ యొక్క సృష్టి అంతమంతా కూడా జరుగుతుందా అనే ప్రయోజనం జరిగేటప్పుడు ఈ యొక్క సృష్టి సంరక్షణార్థం కలికి అవతారం ఎత్తేసి సృష్టి అంతా కూడా సమతుల్యం చేయడానికి సృష్టిని అంతా కూడా సంరక్షించడానికి అంతా కూడా సృష్టి కార్యాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ప్రధానంగా చూసుకుంటే సృష్టి మరియు అంతా కూడా సృష్టి చక్రంలో కాలచక్రంలో అంతా కూడా ఈ యొక్క కలియుగం అంతమైన తర్వాత మళ్ళీ త్రేతాయుగం సత్య సత్యయుగం నుంచి మళ్ళీ ప్రారంభం అవుతుంది సత్యయుగము త్రేతాయుగము యుగము మళ్ళీ కలియుగం ఈ యొక్క సృష్టి కర్మం అంతా కూడా జరుగుతూ ఉంటుంది అన్నమాట సృష్టి కార్యం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సృష్టి అంతా కూడా పునరుద్ధరించడానికి అంతా కూడా రావడం జరుగుతుంది శ్వేత అశ్వారూడు అని ఉంటాడు ప్రధానంగా శ్వేత అశ్వాని అంతా కూడా దివ్య అశ్వారోడు అని ఉంటాడు ప్రధానంగా కలిపి కల్ ప్రధానంగా చూసుకుంటే కల్కి అవతారం అంతా కూడా మహావిష్ణువు యొక్క అవతారం అని చెప్పేసి ఎవరైతే విష్ణు సహస్రనామా పట్టించే కూడా చదువుతారో అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది కృష్ణాయ గోవిందాయ హరే పరమాత్మని ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమ ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి అందరు కూడా హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోండి కలి ప్రభావం అంతా కూడా మానవాళి మీద లేకుండా ఉంటుంది అఖండ పుణ్యప్రాప్తితోటి కలియుగం అంతా కూడా మనకంతా కూడా శ్రేష్టంగా మనశ్శాంతమైన జీవితం ఇచ్చడానికి పుణ్య ఫలితం వచ్చే విధంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది కలి జయంతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా చూసుకుంటే కలికి జయంతి అంతా కూడా ఈ యొక్క విశేషాలు చెప్పుకోవడం జరుగుతుంది కలి యొక్క ప్రభావం అంతా కూడా మానవాలవి విలేక ఉండడానికి ఈ నామ జపం చేసుకోవడానికి ప్రతి ఒక్క నామస్మరణ అంతా కూడా శ్రేష్టమైన పుణ్య ఫలితాలు వస్తుంది కోటి యజ్ఞాల ఫలితం వస్తుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక ఈ నామాన్ని చేసుకోవడం శ్రీకృష్ణ నామాన్ని అంతా కూడా చేసుకోవడం ప్రధానంగా విశేషమైన నామాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది కోటి యజ్ఞాల పుణ్యప్రాప్తి లభిస్తుంది నేనంతా కూడా ఈ యొక్క కల్కి జయంతిని అంతా కూడా విశేషంగా విశేషం చేయడం అంతా కూడా పూర్వజన్మ సుకృతంగా అమ్మవారి అంతా కూడా నాతో చెప్పించిన విధంగా నేను అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం వేరకంతా కూడా కల్కి జయంతి అంతా కూడా చెప్పడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక విష్ణుమూర్తి యొక్క అవతార ఇతిహాసాలంతా కూడా చదువుతూ ఉంటారు ఈ యొక్క భాగవ భాగవత ఇతిహాసాలంతా కూడా చదువుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది ఈ రోజున బ్రాహ్మణులంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది ఫలదానం చేయడం వల్ల వంశాభివృద్ధి లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది విష్ణు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం శివాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి లభిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది రాజ్యయోగం కలుగుతుంది కావున ఈ యొక్క పుణ్య ఫలితాలంతా కూడా లభించడానికి కల్కి జయంతి రోజున మేరవంతా కూడా ఆచరిద్దాం అఖండ పుణ్య ప్రాప్తి వచ్చే విధంగా చేద్దాం శ్రీమాత్రే నమ